చూడండి, ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయము 12వ వచనం చదివితే, మీరు విధులను విని వాటిని అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా తాను
మీరు ఈ విధులను వాటిని అనుసరించి నడుచుకొనిన ఎడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును.
నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును. అది ఇక్కడ ఇముడి ఉంది. కృప చూపును అన్న మాటలో ఇముడి ఉంది. కృప ఏం చేస్తుందంటే మనకు అన్నీ ఇస్తుంది. దేవుడి కృప ఎలా పొందుతామంటే, మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకొని ఎడల.
అనుసరించి నడుచుకొనిన ఎడల.
అది దేవుడు ఒక ఆజ్ఞ మనం అనుసరించి ఎప్పుడైతే నడుస్తామో దేవుని కృప పొందుతామట. అంతేగాని ఈ కృప పొందుకుంటా మన నూనె డబ్బాలు కొనుక్కొని వెళ్ళి రాసుకున్న ఏమి ఎక్కడైనా ఉందండి? అలాంటి విషయాలు ఎక్కడైనా ఉన్నాయా? పోనీ మన ఇజ్రాయెల్ దేశం తెప్పిందాం ఏ నూనె, ఒలివ నూనె రాసేసుకుందాం, పోనీ డబ్బు అయితే అవుతుంది. బైబిల్ ఏం చెప్తుందా? ఆయన ఏమన్నాడంటే, మీరు రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత పొందుదురు అని ఉంది. మీలో ఎవరైనా రోగి అయి ఉన్న యెడల అతడు సంఘపు పెద్దలను పిలిపించి నూనె రాసి ప్రార్థన చేయవాలి. ఎప్పుడు అది దేవుడు కృప ఉండాలి అక్కడ. దేవుని కృప లేకపోతే నూనె కాదు కదా, ఆ రోగిని ఏంటది నూనె పెనంలో వేసి ముంచేసిన స్వస్థ. భయం దేవుడు వాక్యానికి వ్యతిరేకంగా ఏం జరగదండి. ఈనాడు స్వస్థశాలను పెడుతున్నారు, స్వస్థతలు అవుతున్నాయి అసలు. ఓ వారం ఎన్ని 7 వారాలు, మళ్ళీ 7 వారాలు స్వస్థ అవ్వకపోతే 21 వారం, మూడేళ్ళు 21 వారం స్వస్థ అయిందా, స్వస్థ అవ్వలేదు అనుకోండి, అప్పుడు ఏం చేస్తున్నారు?
మళ్ళీ మొదలుకున్నారు.
మళ్ళీ మొదటి నుంచి చెయ్యమ్మా. ఎందుకంటే చూడండి, టీవీ రోగం ఉన్నా కూడా ఒక రోజు మానేస్తే, 2 రోజులు మానేస్తే మళ్ళీ కోర్సు మొదటి నుంచి వాడతాడు కదా. ఏమన్నారు? మళ్ళీ మొదటి నుంచి ఉండాలి, నీదేదో తేడా వచ్చింది, నీ భక్తి నచ్చలేనట్టు. అంటే అర్థం ఏంటి? నీ భక్తి నచ్చలేనట్టుంది, అక్కడ దొరికిపోయాడు కదా. అంటే భక్తి నచ్చితేనే అవుతుంది, నచ్చకపోతే ఎన్ని వారాలు వెళ్ళినా నీకేమేలు జరగదు.
ఇక్కడ ఏమంటాడు? మీరు ఈ విధులను విని వాటిని అనుసరించి నడుచుకుని ఎడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణము చేసిన నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును. అది నీకు కృప చూపును. మీరు నా విధులను విని వాటిని అనుసరించి నడుచుకున్న ఎడల నీ దేవుడైన యెహోవా తాను నీ పితరులతో ప్రమాణం చేసిన నిబంధన నెరవేర్చి నీకు కృప చూపునది. దేవుని యొక్క విధులు, దేవుని యొక్క ఆజ్ఞ, ఇదే దేవుని చిత్తం. దేవుని చిత్తం అంటే ఏంటి? దేవుని యొక్క మాట, దేవుని యొక్క ఆజ్ఞ, దేవుని యొక్క విధులు, దేవుని యొక్క నియమాలు, దేవుని యొక్క నిబంధనలు. మనం అనుసరించినప్పుడు ఏం చేస్తామంటే దేవుడు తన నిబంధనను మనకి స్థిరపరుస్తాడు. ఏంటి ఆ నిబంధన? నిన్ను దీవిస్తాను, నిన్ను తలగా చేస్తాను, అంధకార స్థలంలో దాచబడిన ధనాన్ని ఇస్తాను, నిన్ను కాపాడుతాను, నిన్ను పోషిస్తాను. ఇవన్నీ కూడా ఇందులో ఏమిటి ఉన్నాయి? అది నిబంధన, అది నెరవేరుతుంది. ఇప్పుడు దేవుడు ఆజ్ఞ అనుసరించినప్పుడు. మరి దేవుడు ఆజ్ఞ అనుసరించకుండా ఒక రోగికి స్వస్థత ఎలాగవుతుంది? అంటే దైవ విరుద్ధంగా అవుతుందా? వాక్య విరుద్ధంగా అవుతుందా? మరి ఇక్కడ స్వస్థశాలను పెట్టి అక్కడేం పెద్ద యేసుప్రభు ఉంటాడా? ఇక్కడ చిన్న యేసుప్రభు ఉంటాడా? అక్కడ పెద్ద దేవుడు ఉంటాడా? ఇక్కడ చిన్న దేవుడు ఉంటాడా? ఈ అమాయక క్రైస్తవులను కొంతమంది పాస్టర్లు దారి మళ్లించి అజ్ఞానంగా బోధిస్తున్నారు. ఎవరికైనా సంతానం లేకపోతే ఒక అరటిపండు తీసి ప్రార్థన చేసి ఇస్తాడు పాస్టర్ గారు, ఇస్తున్నాడు. అది సరే, సరే, బైబిల్ అలాగే ఉందా? ఇప్పుడు అపోస్తలులు యేసుక్రీస్తు కాలం నాటి యేసుక్రీస్తు కాలంలో యేసుప్రభు అలా చేశారా? పోనీ యేసుక్రీస్తు భక్తులు ఎవరు, అపోస్తలులు ఎవరైనా అలా చేశారా? పోనీ ఆది క్రైస్తవులు ఎవరైనా అలా చేశారా? పోనీ వాక్యం ఎక్కడైనా రాయబడిందా? ఏదైనా వాక్యం చూపించగలరా? అయితే అక్కడ ఏమంటున్నాడు? నిబంధనను నెరవేర్చి నీకు కృప చూపును. అది కృప చూపును. అది దేవుడి ఆజ్ఞను అనుసరించటం వలన, దేవుడి చిత్తాన్ని అనుసరించటం వలన దేవుని కృప మన మీదకి వస్తుందట. ఆ కృపలో అన్నీ ఉన్నాయి. ఏమున్నాయి?
ఐశ్వర్యం ఉంది, గర్భఫలం ఉంది, భూఫలం ఉంది,
గర్భఫలము, భూఫలము, ద్రాక్షరసమును,
ఒంటికి ఆరోగ్యం ఉంది, అవునా? ఉండడానికి ఇల్లు ఉంది, తినడానికి తిండి ఉంది, నీ ప్రయాణంలో దేవుని కాపుదల ఉంది. అంతా కూడా ఎందులో కూడా ఉన్నాయి? ఆయన కృపలో కూడా ఉన్నాయి. ఆయన నీ కృప చూపును. అప్పుడు ఏం జరుగుతుంది? కృప చూపును. ఆయన నిన్ను ప్రేమించి ఆశీర్వదించి అభివృద్ధి చేసి నీకు ఇచ్చేదనని నీ పితరులతో ప్రమాణం చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షరసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ
ఆశీర్వదించి, అభివృద్ధి చేసి, నీకిచ్చెదనని నీ పితరులతో ప్రమాణము చేసిన దేశములో నీ గర్భఫలమును, నీ భూఫలమైన నీ సస్యమును, నీ ద్రాక్షరసమును, నీ నూనెను, నీ పశువుల మందలను, నీ గొర్రెల మందలను, మేకల మందలను
గొర్రెల మందలను, మేకల మందలను దీవించును.
దీవించును. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడదువు.
అది సమస్త జనముల కంటే నువ్వు ఎక్కువగా ఆశీర్వదింపబడదువు.
నీలో మగవానికే గాని ఆడదానికే గాని గొడ్డుతనం ఉండదు.
నీలో మగవానికి కానీ ఆడదానికి కానీ గొడ్డుతనము ఉండదు.
నీ పశువుల్లోనైనా ఉండదు.
ఇప్పుడు నీ పశువుల్లో కూడా గొడ్డుతనం ఉండదు. ఇప్పుడు దేవుడు ఆజ్ఞకి, అవునా, ఆశీర్వాదానికి ముడిపెట్టబడింది. దేవుడి ఆజ్ఞకి ఆశీర్వాదానికి ముడిపెట్టాడు. మరి దేవుడి ఆజ్ఞను అనుసరించకుండా నూనె రాసినా, ప్రార్థన చేసినా, నూనె రాసినా, అరటిపళ్ళు మింగేసినా, లేదంటే ఏంటది కర్చీపులు తెచ్చుకొని మీద పడేసుకున్నా, ఇదంతా కూడా ఎవరు చెప్పండి? నామకార్థ క్రైస్తవులు ఆచారపూరితమైన భక్తి. నన్ను అడిగితే దీన్ని ఏమో సెంటిమెంటల్ భక్తి. ఏం భక్తి? సెంటిమెంటల్ భక్తి. ఏం భక్తి చెప్పండి? సెంటిమెంటల్. అయితే దేవుడు కృప మెయిన్ మనిషికి ఆధారం ఏంటంటే దేవుని యొక్క కృప. ఆ కృపను ఎలా పొందగలమో చెప్తున్నాడు అక్కడ. ఆ కృపను ఎలా పొందగలమో చెప్తున్నాడు. ఇంకా చూడండి, నిర్గమకాండము 15 అధ్యాయం 26 వచనంలో, మీ దేవుడైన యెహోవా వాక్కును శ్రద్ధగా విని
ఆయన దృష్టికి న్యాయమైన చేసి
ఆయన దృష్టికి న్యాయమైనది చేసి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టలన్నింటినీ అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తీయులకు కలగజేసిన రోగములలో ఏదియో మీకు రానీయను, నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే.
ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్టడలన్నిటినీ అనుసరించి నడిచిన ఎడల నేను ఐగుప్తీయులకు కలుగజేసిన రోగములలో ఏదియు మీకు రానియను. నిన్ను స్వస్థపరచు యెహోవాను నేనే నేనే అనెను.
హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ ఏమంటాడు? నా మాటను మీరు గైకొంటే, అవునా, నా వాక్కును శ్రద్ధగా విని
ఆజ్ఞలకు విధేయులు,
ఆయన దృష్టికి న్యాయమైనది చేసి, ఎవరి దృష్టికి? దేవుని దృష్టికి ఆయన ఆజ్ఞలకు విధేయులై ఆయన కట్లు అనుసరించి నడిచిన యెడల నేను ఐగుప్తులు కలగజేసిన రోగములో ఏదియు మీకు రానీయను, నేను స్వస్థపరచు యెహోవా నేను.
ఆయన కట్టడలన్నిటిని అనుసరించి నడిచిన యెడల మీకు రానియ్యను.
అది కృప. అంటే మీరు ఏం పొందుతారు? కృప పొందుతారు. అంటే నా దయ పొందుతారు. ఐగుప్తులకి ఎందుకు వచ్చింది రోగం? ఐగుప్తులకి వచ్చిన రోగం ఏంటి? వారు ఒక పాప ఫలితం. వారు దేవుడికి దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళ నిజ దేవుడు ఎవరో తెలియదు. ఆ దేవుని యొక్క ఆజ్ఞను అనుసరించకపోవడం వలన వాళ్ళకి వచ్చిన వ్యాధి. మరి ఎప్పుడైతే దేవుడితో మళ్ళీ దేవుడి ఆజ్ఞను అనుసరిస్తామో ఆయన వల్ల ఏం పొందుతాం? కృప పొందుతాం. ఆ కృప ఏం చేస్తుందంటే మనకు అన్నీ ఇస్తుంది. ఏం చేస్తుంది చెప్పండి? అన్నీ ఇస్తుంది. ఇక్కడ ఏమంటాడు చూడండి, దినవృత్తాంతాల గ్రంథము రెండో దినవృత్తాంతాలు 7:14. నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన యెడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను.
నా జనులు తమ్ము తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెతికి తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థనను విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచుదును.
అది నా పేరు పెట్టబడిన జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి తమ చెడు మార్గములను విడిచిన యెడల.
జనులు ప్రార్థన చేసి తమ చెడు మార్గములను ఆకాశము నుండి.
అది మరి చెడు మార్గములు విడవకుండా మరి అరటిపళ్ళు తినేస్తే, చెడు మార్గంలో విడిచిపెట్టుకుని జీవరమాలు తెచ్చుకుంటే, పోనీ ఇక్కడ అవ్వట్లేదని ఒక పెద్ద పాస్టర్ గారి దగ్గర పోతే, అక్కడ పెద్ద చర్చ్ ఉంది, పెద్ద చర్చ్ దగ్గర పోతే పెద్ద కారు ఉంది, అవునా, ఎక్కువ జనాలు వెళ్తారు. అయితే అక్కడ పోతే ఏమైనా పని అవుతుంది అంటారా? ఒక ఆయన తెల్ల బట్టలు వేసేసుకొని వచ్చాడు, కారు దిగాడు అయ్యగారు, ఈయన చేత చెయ్యించుకుంటే ఏదో జరిగిపోద్ది, ఏదో జరిగిపోద్ది అని పోనీ ఆయన చేత చేతులు వేసుకొని ప్రయాణం చేయించుకుందాం. మనకేమైనా కాస్తైనా కస దిగిద్ది అంటారా? కాస్తైనా స్వస్థత దిగిద్ది అంటారా? కాస్తైనా ఏమీ అవదు.
ఏమీ అవ్వదు. ఇక్కడ అంటాడు కదా. కాబట్టి దేవుడు మాట మనల్ని ఏం చేస్తుంది అంటే స్వస్థపరుస్తుంది. అది దేవుడి మాట స్వస్థపరుస్తుంది. యెహోవా మాట ఏం చేస్తుంది? స్వస్థపరుస్తుంది. అంటాడు, నరపుత్రుడా ఈ ఎముకలు, యెహెజ్కేలుది అంటాడు 37 అధ్యాయంలో, నరపుత్రుడా ఈ ఎముకలు బతకగలవా అంటాడు. ఎవరు బతికితే? యెహోవా ఆజ్ఞ వేస్తే బతుకుతాయి. దేవుడి మాట పలికితే బతుకుతాయి. దేవుడి మాట కార్యం చేస్తుంది. మనం దేవుడి ఆజ్ఞను అనుసరించకుండా ఏమి జరగదు. ఈ అమాయక క్రైస్తవులు ఏం చేస్తారంటే ఏమి జరగదు. అమాయక క్రైస్తవులు అలాగే ఉన్నారు, ఏం జరగదు. ఇక్కడ ఏమంటాడు? నా పేరు పెట్టబడిన నా జనులు తమను తాము తగ్గించుకొని ప్రార్థన చేసి నన్ను వెదకి
ప్రార్థన.
తమ చెడు మార్గమును విడిచిన యెడల ఆకాశం నుండి
తమ చెడు మార్గములను విడిచిన ఎడల, అది ఎక్కడ విడిచిన ఎడల, ఎడల అన్న కాడ మీరు అండర్లైన్ చేయాలి. విడిచిన ఎడల, తమ చెడు మార్గములను విడిచిన ఎడల ఆకాశము నుండి నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి దేశమును స్వస్థపరచెదను.
నేను వారి ప్రార్థన విని వారి పాపమును క్షమించి వారి స్వస్థపరచెదను.
అది వినిన ఎడల, చెడు మార్గములను విడిచిన ఎడల. ఏంటండి, చెడు ఇవ్వకుండా దేవుడి కృప ఎలాగ పొందుతామండి? మరి చిత్రమైన అయ్యగారులు, చిత్రమైన పాస్టర్ గారు ఏదేదో చేసి అయిపోద్దా? స్వస్థపరిచేది పాస్టర్ గారా దేవుడా? నాకు అర్థం కాక అడుగుతున్నాను. స్వస్థపరిచేది పాస్టర్ గారా లేకపోతే దేవుడా? అంటే పైనుంచి రాకుండా పాస్టర్ గారు స్వస్థత ఇచ్చేయగలరా? పైనుంచి రాకుండా పాస్టర్ గారు స్వస్థత ఇవ్వగలడా? అది పైనుంచి రావాలి. అది ఎక్కడి నుంచి రావాలి? పైనుంచి రావాలి. ఆయన నీ అంతర్యమును ఎరుగును. ఆయన ఏమి ఎరుగును? మన అంతర్యమును ఎరుగును, మన భక్తి ఎరుగును, మన నడవడికి ఎరుగును, మన జీవితం ఆయనకు బాగా తెలుసు, మన మనసు తెలుసు. కాబట్టి మనల్ని మనం తగ్గించుకొని, మనలో ఉన్న గర్వాన్ని, మనలో ఉన్న బుద్ధిహీనతను విడిచి తగ్గించుకొని, దేవుడితోటి మళ్ళుకొని, మన పాపములు ఒప్పుకొని, మన చెడు మార్గములు విడిచి దేవుడి దగ్గర పశ్చాత్తాపడితే, దేవుని ప్రార్థిస్తే అప్పుడు ఆయన ఏం చేస్తాడట? స్వస్థపరుస్తాడు. ఇది లేకుండా గుణం మారుకుంటా, ఏం మారుకుంటా? గుణం మారుకుంటా దేవుడు చేయాలంటే అది ఎలాగుందంటే, ఒక ఆయన అన్నాడు, మా ఆవిడ బతికితే, వాళ్ళ భార్యకు వచ్చింది ఏంటంటే బోన్ క్యాన్సర్. బోన్ క్యాన్సర్ వచ్చింది. ఇప్పుడు అతను ఏం అడుగుతున్నాడంటే దేవుడి దగ్గర బేరం ఆడుతున్నాడు. ఏమని బేరం ఆడుతున్నాడు అంటే, మా ఆవిడ్ని దేవుడు స్వస్థపరిస్తే ఎకరం మామిడి తోట దేవుడికి ఇస్తాడట. మీరు విన్నారండి? వాళ్ళ ఆవిడ దేవుడు స్వస్థపరిస్తేనట ఎకరం మామిడి తోట ఇస్తా అన్నాడు. అంటే దేవుడు ఎకరం మామిడి తోటకు లొంగిపోతాడు. కొనిగలం కదండి దేవుని, ఎకరం మామిడి తోట ఇచ్చి కొనిగలం కదా. అంటే దేవుడు ఏం చేస్తాడు? అమ్ముడిపోతాడు ఎకరం మామిడి తోటకి. ఈ భూమి అంతా అయింది, ఆయనకి ఈయన ఇస్తాడంట. దేవుడిని మనం ఏం చేయలేము, కొనలేము. దేవుడిని మనం ఏం చేయలేము, కొనలేము. దేవుడికే మనం ఏం చేయాలి? మోకరెళ్ళి పశ్చాత్తాపడి మన జీవితాన్ని ఆయనకు అర్పించి దేవుడి దయ పొందాలి. దేవుడి దయ పొందాలి. కాబట్టి దేవుడు వాక్యం ఒకలా చెప్తుంది, విశ్వాసులకి కూడా అర్థం అవడం లేదు. ప్రతి సేవకుడు అలా చెప్తే బాగుండు. ఒక ఆవిడ ఏం చేస్తుందంటే కొట్టు పెట్టుకొని ఫస్ట్నే అయ్యగారండి మీరు మీ చేతితో కొనాలని, అలాగని ఎక్కడ ఎలాగైనా ఉందా? ఆవిడ కొట్టుని దేవుడు దీవించాలంటే ఆవిడ దేవుడి మాటకి విధేయత చూపాలి, కృప పొందుతుంది అనమాట. ఆ కృపలోనే ఉన్నాయని నేను కృప పొందుతామంట. ఆవిడ మా వ్యాపారం బాగోవాలంటే ఏం చేయాలి? దేవుని కృప పొందాలి. దేవుని కృప పొందాలంటే దేవుడు ఆజ్ఞను అనుసరించాలి. అంతేగాని అక్కడ పాస్టర్ గారు కొనెత్తే వస్తుందా అంటే సెంటిమెంట్లు. పెళ్లి చేసి ఆ రాట ఏంటి వేసేటప్పుడు అట్ట పేరెంట్ వాళ్ళు అందరూ వచ్చి చేతులు వేయాలట రాట మీద, అందులో నవధాన్యాలు వేయ పోయాలట. ఏమండి, ఏమైనా దేవుడికి ఉపయోగపడతాయా? అక్కడ కావాల్సింది ఏంటంటే దేవుని కృప. ఆ కుటుంబం కట్టబడాలంటే, ఆ కుటుంబం క్షేమంగా ఉండాలంటే, వాళ్ళు సుఖంగా ఉండాలంటే దేవుని కృప కావాలి. దేవుని కృప కావాలంటే ఏం చేయాలి? మనం దేవుడి మాట అనుసరించాలి. అంతేగాని పేరెంట్ వాళ్ళు అందరూ వచ్చారు ఆట మీద చేసి నిలబడెత్తే, ఆ గుంటలో నవధాన్యాలు పోసేస్తే అన్నీ కూడా ఎలాంటి భక్తి అంటే నామకార్థ ఆచారపూర్వకమైన భక్తి, ఆచారపూరితమైన భక్తి. ఇలాంటి భక్తి వలన ఏ ఉపయోగం ఉండదు. కాబట్టి దేవుడి ఆజ్ఞ మనలను స్వస్థపరుస్తుంది. దైవికమైన స్వస్థత మనం పొందాలంటే దేవుడి ఆజ్ఞను అనుసరించాలి. దేవుని కృప పొందాలంటే దేవుడి ఆజ్ఞను అనుసరించాలి. ఆ కృప ఏం చేస్తుందంటే మన జీవితంలో అన్నీ అనుగ్రహిస్తుంది. దేవుడి మాటలో మనం